మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మేము ప్రతి మంగళవారం హనుమాన్ గుడికి వెళ్తాం కదా, అక్కడ వినాయకుడిని కూర్చోబెట్టారు. అసలు ఎంత బాగున్నాడంటే వినాయకుడు పందిరేసి కూర్చోబెట్టారు. మేము వెళ్ళామన్నమాట మంగళవారం, అంటే ప్రతి మంగళవారం వెళ్తాము. చూడండి వినాయకుడిని ఎంత మంచి కూర్చోబెట్టారో, పెద్ద వినాయకుడిని అసలు ఎంత బాగుందో. చిన్న బుల్లి వినాయకుడిని కూడా కూర్చోబెట్టారు హనుమాన్ గుడి దగ్గర. చూడండి, అంటే ఆల్రెడీ హనుమాన్ దగ్గర పూజ జరుగుతుంది, గోత్రనామాలు చదువుతున్నాడు అయ్యగారు. మేము ఇటు మళ్ళీ ఇటు దండం పెట్టుకుందామని ప్రదక్షిణలు చేస్తున్నాను అనమాట. హనుమాన్ చుట్టూ 5 సార్లు ప్రతి మంగళవారం చేస్తాను. అయితే వినాయకుడికి కూడా ఇక్కడ చూడండి పక్కనే కూర్చోబెట్టి చాలా పూజలు కూడా చేస్తున్నారు. కాకపోతే మంగళవారం కాబట్టి హనుమాన్కి ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. నేను మా వారు వెళ్తాము ప్రతి మంగళవారం హనుమాన్ గుడికి. చూడండి గోత్రనామాలు చదువుతున్నాడు అయ్యగారు. తర్వాత ఏమో గోత్రనామాలు చదవటం అయిపోయిందనమాట. అయ్యగారు గోత్రనామాలు చదివి పూలు ఇచ్చాడనమాట. చదవటం అయిపోయింది గోత్రనామాలు. తర్వాత ఇప్పుడు మళ్ళీ చుట్టూ ప్రదర్శన చేస్తూనే ఉన్నాను, నేను దండం పెట్టుకుంటూనే ఉన్నాను వినాయకుడికి. మాకంతా మంచి జరగాలని. చాలామంది భక్తులు మంగళవారం రోజు మాత్రం ప్రతి మంగళవారం ఇక్కడ అసలు ఈ హనుమాన్ గుడి దగ్గర చాలామంది వస్తారండి. జనాలు కిటకిటలు ఆడుతూ ఉంటారు. అయ్యగారు తీర్థం ఇస్తున్నారనమాట. పూజా కార్యక్రమం ముగించింది హనుమాన్ది. తర్వాత తీర్థం ఇస్తున్నారనమాట. తీర్థం ఇచ్చిన తర్వాత అయ్యగారు ఇలా తలకి అది పెట్టేసి దీవిస్తున్నారనమాట. దాన్ని ఏమంటారు గుర్తురాట్లేదు, శతకం పెట్టి దీవిస్తున్నారనమాట. శతకోపం పెట్టేసి దీవిస్తున్నారు అయ్యగారు. మాకు తోచినది మేము ఇస్తామన్నమాట, 10 రూపాయలు ఎంతో. నిన్న దర్శనం అయిపోయింది. అయిపోయిన తర్వాత వినాయకుడి దగ్గర వెళ్ళి దండం పెట్టుకుంటున్నాను. వినాయకుడి దగ్గరికి వెళ్ళి వినాయకుడు తండ్రి అని చెప్పి మాకు మా పిల్లలకి మాకు చదివించడానికి మంచి అవకాశం నీ, మా బాధలన్నీ తీర్చమని చెప్పి మా బాధలు కష్టాలన్నీ పొక్కొట్టని వినాయకుడి దగ్గర దండం పెట్టుకుంటున్నాను. చాలామంది లేడీస్ ఇటు భజన కార్యక్రమం చేస్తున్నారనమాట. మోకాళ్ళ మీద కూర్చొని దండం పెట్టుకుంటున్నాను. కొంచెం నా చెయ్యి కాలు కూడా ప్రాబ్లం ఉందన్నమాట. అది అన్నీ నయం కావాలని, తప్పులుంటే క్షమించమని అని దేవుడికి దండం పెట్టుకుంటున్నాను అనమాట. చూడండి ఒకసారి దండం పెట్టుకుంటున్నాను. తర్వాత అక్కడికి వెళ్ళి హనుమాన్ దగ్గర కూడా నేను ఇప్పుడు మోకాళ్ళ మీద దండం పెట్టుకుంటున్నాను అనమాట. మా వారు ఇట్లా వీడియో తీస్తున్నారనమాట. బయటికి మొత్తం వీడియో తీస్తున్నాం. బయటకు వచ్చామన్నమాట. అక్కడ అన్న ప్రసాదాలు పంచుతున్నారనమాట. పులిహార కానీ ఇట్లా ఏదైనా ఇస్తే పంచుతున్నారు. నేనేమో నాకు తోచింది అక్కడ వాళ్ళకి దానం చేస్తున్నాను అనమాట. ఆంటీ అడుగుతుందనమాట, మీ పిల్లలు రాలేదా, మీ పిల్లలు ఏం చదువుతున్నారని అడుగుతుంది. అయితే చెప్తున్నారు మా పిల్లలు చదువుతున్నారు, పెద్దవాళ్ళే అని చెప్తున్నారు, 10వ తరగతి అని. ఇటు అక్కడ పక్కనే మళ్ళీ ఇంకొక వినాయకుడిని కూర్చోబెట్టారండి. అది 80,000 అంటండి వినాయకుడు. అసలు చూడండి ఎంత బాగున్నాడు అసలు. శివ పార్వతులకు వినాయకుడు హరహర మహాదేవ అన్నట్టు చూడండి ఎంత బాగున్నాయి. 80,000 అంట. మా ఆఫీస్ దగ్గరలో కూర్చోబెట్టారనమాట. ఇది అసలు ఎంత చక్కగా ఉంది.